ఏం చేసినారమ్మా మీరు? ఏం చేసినారు? ఒక కొలిమిగుండ్ల మండలం కేంద్రం అయితే దాంట్లో మూడు వేల ఆరు వందల ఓట్లుంటే అంకిరెడ్డిపల్లెలో నాలుగు వేల ఐదు వందల ఓట్లున్నాయి. మండల కేంద్రంలో మూడు వేల ఆరు వందలు, అంకిరెడ్డిపల్లెలో నాలుగు వేల ఐదు వందలు, తొమ్మిది వందలు మండల కేంద్రానికంటే ఇక్కడ ఎక్కువ ఉంటే తొమ్మిది మంచి పనులు చేశారమ్మా మీరు. అద్దద్ద ఆ బోర్డు ఎక్కడ ఆ మొహం చూసినా కానీ అక్కడి ఊర్లో నుంచి పోయేటోళ్ళు ఆ మొహం చూసి ఊరికే ఆ అపశకరం మొహం. అబ్బా ఎందుకు చేసుకుంటావు? బోట్లు రోడ్లు, బోట్లు రోడ్లు. ఏం చేసినావయ్యా నువ్వు? ఏదన్నా మాట్లాడితే ఫంక్షన్ హాల్లో మీటింగ్ పెట్టుకొని మాట్లాడతా. ఇంకా మీకు ఫంక్షన్ హాల్లే గతి, ఇంకా జనం లేరు మీకు. మీరు మీ వంటి నాయకులు ఫంక్షన్ హాల్లో మాట్లాడుకోపోండి. ఏందనుకుంటున్నారు మీరు? ప్రజలతో చెలగాట మాడుతున్నారా? రామాపురం మొదలుకొని తుమ్మలపెంట గురవనపల్లె వరకు మీ వంది మాగదులు ఆక్రమించుకుంటారా? గరులు అక్రమార్కురారా? పాపాల బహిరంగులారా? మీ పాపానికి అందుకే మేము పుట్టాం. మేము పుట్టింది మీకు యమపాశమే, ఇంకా యమపాశమే. మీరేమైనా మాట్లాడుకోండి, ఎన్నైనా చేసుకోండి, మీకు పదకొండు రోజులు టైం. గ్యారా దిన్ గ్యారా దిన్ గ్యారా దిన్ గ్యారా దిన్ గ్యారా దిన్. మా నోరు చేసి ఏదన్నా మాట్లాడ. అమ్మ అంటే ఆయన ఏదేదో చెప్తాడు, అబ్బా అంటే ఏదేదో చెప్తాడు. తెలుగు రాదు నీకు, ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, మూడు రావు నీకు. మాకు భాష నేర్పుతావా నువ్వు? మాకు భాష నేర్పుతున్నావా నువ్వు? నేను మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి మొట్టమొదటి నిర్మించిన రిజర్వాయర్ అవుకు రిజర్వాయర్. నేను ఆనాడు ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డిని పిలిపించి ప్రారంభోత్సవం చేస్తే మీ అమ్మాయి చెత్త బోర్డు వేసుకునేవు కదా, నువ్వు ఏం చేసినావో వేసినావా? దాని మీద కట్ట మీద నీ బోర్డు ఎందుకు వేసావా నువ్వు? గంప మండేయకుండా ఎక్కుతానే ఆ దరిద్రం బోర్డు ఏందా అది? ఆడ పన్నెండేళ్ల కిందట ఓపెన్ చేసిన నేను దాన్ని. ఓరే అమ్మ, ఎంత దూరం వచ్చినారా మీరంతా, ఎంత దూరం వచ్చినారా, మీ పాపాలు పుట్ట పగిలిపోతుంది కదా అని. ఓరే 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 దుర్మార్గులారా. ఒక ఆయన రామాపురం దాడతాని ఒక ఊరు, ఏం పేరు రా ఊరి పేరు చెప్పర్రా? ఏదే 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 బెలుమా. ఓహోహో, ఆడ ఒక ఆయన ఉన్నాడు, ఆడ దాని వెనక ఇంకొక ఆయన ఉన్నాడు, దాని వెనక ఇంకొక ఆయన ఉన్నాడు. ఆ వాళ్ళ పేర్లు ఎందుకని నాకు ఊరికి మళ్ళీ నేను డెట్టాలతో కడుక్కోవాలని నా నోరు వాళ్ళ పేర్లు చెప్పి. ఏదైతే మీ బీరాలు చేసుకునే గనులన్నీ వాళ్ళు లైసెన్స్ అప్లై చేయడం, లీజులు తెచ్చుకోవడం, వాళ్ళ పేరుతో రాయించుకోవడం, కబ్జాలు చేసుకోవడం, అది కీట్లు. కీట్లు అంటే కీట్లు, కీట్లు అంటే ఏంద్రా? కీట్లు అంటే ఏంద్రా? నేను కోట్లు చూసినా కానీ కీట్లు ఎప్పుడు చూడలే కదరా. మరి అమ్మాయి ఇన్నేళ్ళు నేను ఎమ్మెల్యే ఉండే కీట్లు ఎప్పుడు చూస్తున్నా నేను? కీట్లు అంటే ఏంద్రా? కీట్లు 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 ఇంత అని ఎకరాకు రెండు కోట్ల రూపాయలు ఇచ్చినాయి మీకు. ఎకరాకు అమ్ముకుంటే కీట్లేసి అమ్ముకొని ఈ రోజు మీరు మాకు వ్యతిరేకంగా నిలబడతారా? ఎందుకు నిలబడాలమ్మా మీరు? ఆ రోజు బనగానపల్లెలోనే చెప్పాను, ఒక్క ఓటు రెండు సీట్లు.